సామర్లకోట జగనన్న కాలనీలో మంచినీరు లేక కాలనీ వాసులమంతా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని మొక్కలపై ఉన్న ఆసక్తి మనుషుల మీద లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ రాగంపేట రోడ్డునందుగల జగనన్న కాలనీలో గత మూడు రోజులుగా ట్యాంకుల ద్వారా వచ్చేటటువంటి కుళాయి నీటిని విడుదల చేయడం లేదని దీంతో త్రాగడానికి మంచి నీళ్లు లేక మంచి నీటిని కొనుక్కొని తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు మంచినీరు అందకపోవడం వల్ల కాలనీ వాసులు ఆరవ ప్లాంట్లు వద్దకు వెళ్లి నీటిని కొనుగోలు చేయవలసిన దుస్థితి ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు నీటిని విడుదల చేసేటువంటి వ్యక్తి మోటార్ కు తాళం వేసుకుని పోవడంతో కాలనీ వాసులు మోటార్ ను ఆన్ చేసే అవకాశం కూడా లేకుండా పోతుందని దీంతో మంచినీరు లేక కాలనీ వాసులు చాలా ఇబ్బందులకు గురవుతున్నామని తెలియజేశారు గార్డెన్ లోని మొక్కలకు నీరు సరఫరా చేసే వ్యక్తి గ్రామస్తులకు మంచినీటిని ఎందుకు అందించడం లేదని ప్రశ్నించారు ఆ గొయ్యి తీసి ఇప్పుడు రెండు రెండు నెలలు అయింది కదండి రెండు నెలలు అయింది కానీ దాన్ని ఇప్పటివరకు కూర్చోలేదు మాకు దారి లేదు అదిగోండి మా ఇంటి మీదగానే వెళ్తారు ఆ రాయి మీదగా బళ్ళు కూడా అటే వెళ్తున్నాడు కొలాయి కొయి దేనికండి మొక్కలకి తడుపుకొని వెళ్ళిపోతున్నాడు ఆయన అదేమంటే మొక్కలకు మాత్రమే మాకు సంబంధం దీనికి లేదా అంటున్నాడు ఆయన మీరు ఏదన్నా తెలుసుకోండి అని చెప్తున్నాడు ఆయన ఫోన్ వచ్చి కొద్ది సార్లు చేస్తాం రారు కదా ఫోన్ చేస్తామండి వస్తున్నా అంటారు బాబా ఆయన వస్తారు డెవలప్ ఎవరిపైకి వెళ్ళారో కూడా ఆయనకే తెలియదు చాలా చేస్తారు చూసుకొని వెళ్ళిపోతారు ఇప్పుడు ఎంత ఎంతవరకు ఫోన్ చేస్తామండి మేము ఇక్కడ ఉన్న వాళ్ళకి నీళ్ళు లేవు కానీ అప్పుడు నీళ్ళు కావాలా వాళ్ళకి ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట ఇవ్వాలి కదా అది కూడా ఉండదు రోజు డైలీ ఫోన్ చేసుకోవాలి రెండు రోజులకి ఒకసారి మూడు రోజులకు ఒకసారి ఫోన్ చేస్తే అప్పుడు వస్తారు చూసి వెళ్తారు మళ్ళా ఇదిగోండి ఉదయం ఫోన్ చేస్తాం ఇప్పటివరకు వాటర్ లేదు మూడు రోజులు అయిందండి ఇప్పుడు వాటర్ రాక మూడు రోజులు బయట నుంచి మోసుకొచ్చుకుంటాం మొక్కలకు మాత్రం రోజు ఉదయం పూట సాయంత్రం పూట తడుపుకొని వెళ్ళిపోతాడే అది కానీ పొలాయిలు ఇచ్చారు ఎందుకు పని చేయవయి గొయ్యి తీపించుకుంటున్నాం మేము వాటర్ కోసం అసలు రాదండి వాటర్ ఇక్కడ ఫుల్గా వస్తే అక్కడ సన్నగా వస్తుంది అది అందుకని మా సొంతంగా మేమే గొయ్యలు తీపిచ్చుకుంటున్నాం నీళ్ళు రావట్లేదు ఉదయం ఫోన్ చేస్తే ఇప్పుడు వరకు గత ఐదు మూడు రోజులు అవుతుంది నీళ్ళు లేక ఎక్కడికి వెళ్ళాలండి మేము ఎంతో నుంచి తెచ్చుకోవాలి ఫోన్ చేస్తే ఫోన్ కట్టేస్తారు ఆయన ఫోన్ చేస్తే ఎప్పుడన్నా మధ్యలో తత్తిపోయి వస్తే ఫీజులు బీకిపోయారు ఎవరు బీకెళ్ళారు ఆయనకే తెలియదు అంటే అదేమంటే ఆ తారాలు వేస్తారు వచ్చి బాధ్యతగా వాళ్ళే కదండి వేయాలి అలా ఇచ్చారు కాలం పగలగొట్టి మళ్ళీ వేరే చేసుకొని వెళ్ళిపోతారు మరి ఇంకెప్పుడండి మాకు వాటర్ సమస్య లేదండి వారంలో రెండు రోజులు ఇచ్చేది కూడా కష్టం అది ఫోన్లు చేస్తే వస్తారు లేకపోతే లేదు గొయ్యి తీసి రెండు నెలలు ఇప్పుడు వరకు పూర్చలేదు అది రోడ్డు మీద లేకపోతే ఆ పక్క నుంచి వెళ్ళిపోతుంది ఆ గోతుల్లో వాటర్ ఎక్కి పోవాలి కూడా తెలియట్లేదు మాకు గొయ్యిలు తీసి నాలుగేసి వరలేసారు ఆ నాలుగు వరలేస్తే అది నిండిపోయింది నిండిపోయింది ఎక్కడైతే పోసుకోవాలండి మేము నిండిపోయింది మేము ఎక్కడైతే పోసుకోవాలి ఎంత దూరంలో పోసుకోవాలి చుట్టుపక్కల ఎక్కడ ఉన్నాయండి కాలువలు పోసుకోవడానికి మేము అడిగి మీరు చెప్పేది పోవడానికి గొయ్యి తీశారు నాలుగు వరలు ఆ నాలుగు వరలు ఎంతకాలం పనిచేస్తాయి అవి ఎక్కడైతే పోసుకోవాలి మేము ఎంత దూరం పోవాలి ఇంకా పనులు మానుకోవాలా ఉదయం పూట అదిగో రెండేసి వాటర్ బబ్బులు తీసుకెళ్తే గంట నర పడుతుంది ఇంట్లో పోసుకోవాలంటే నీళ్లు పోసుకొని రెండు రూపాయలు వాటర్ కొనుక్కొచ్చుకొని పోసుకుంటాం ఉదయం పూట నీళ్లు స్నానం లేక మూడు రోజులు అవుతుంది పొద్దున్న రాంబాబు గారు వచ్చారు ఇదిగో వేసే అన్నారు ఇప్పుడు చుక్క నీళ్ళు పంచారామ క్షేత్రముగా ప్రసిద్ధి చెందిన సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయం సోమవారం భక్తుల శివనామ స్మరణతో మారం రోగింది రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున భక్తులు కుమారరామ భీమేశ్వర ఆలయానికి చేరుకుని స్వామివారిని బాల త్రిప్రసుందరి అమ్మవారిని దర్శించుకున్నారు ఆలయ కార్యనిర్వహణ అధికారి బల్ల మాధ్వర్యంలో ఆలయ పండితులు సోమేశ్వర శర్మ రాంబాబు తదితరులు బాల త్రిప్రసుందరి సమేత భీమేశ్వర స్వామికి విశేష పూజలు అభిషేకాలు నిర్వహించారు వివిధ ప్రాంతాల నుండి స్వామి దర్శనానికి విచ్చేసిన భక్తులకు ఆలయం వద్ద అన్న ప్రసాద వితరణ చేశారు ओ वैरेंट राजू धाला सुतले चल क्या मार रहा जीने सोच मार दिमाग भग राखी त्रस्ता कित्रात है उपचार करती वेतन बोतरों दोस्ता चिच्छोरा दिशा दक्षिण दिशा अल्मरा दिशा बेसरा दिशा इन्हें साम दिशा वाह तिराम दिशा मारो दिशा देखो से दिशा इसे अध्याय जारों के इस अध्याय की रोटी